అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 29వ శ్లోకము భావంతో. కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్కలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయత్యాస భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. భావము: ఓ జగన్మాత భవాని, త్రిపుర సంహారము చేసి విజయుడై కైలాసములో నీ భవనమునకు తిరిగి వస్తున్న నీ భర్తయగు పరమశివుని యొక్క విజయగానమును వార్త విని నీవు అత్యంత సంతోషముతో నీ సింహాసనము నుండి లేచి గబగబా నడుచుచు స్వాగతము పలకటానికి గాను వస్తుండగా అంతవరకు నీ పాద పీఠముల వద్ద శిరసులు వంచి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరిస్తున్న బ్రహ్మ, విష్ణువు, ఇంద్రులు కిరీటములు నీ కాళ్లకు తగిలి వారి కిరీటముల ఒరిపిడికి నీ మృదుపాదములు గాయపడునేమోని భయపడి నీ పరిచారికలు అమ్మా జాగ్రత్త జాగ్రత్త అనుచు హెచ్చరికలు చేయుచున్నారు. శ్రీమాత్రే నమః.